ఉదయాన్నే పూజ ముగించుకుంటే ఇంట్లో వచ్చే పాజిటివ్ వైబ్స్ చాలా బాగుంటాయి కదా, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. కార్తీక మాసం పుణ్యమా అని రోజు పొద్దున్నే లేస్తున్నాము, చక్కగా పూజ అదంతా కూడా మార్నింగే చేసేసుకుంటున్నాము. ఇది సోమవారం నాడు, కార్తీక సోమవారం రెండో వారం నాడు తీసిన వీడియో అనమాట. యాజ్ యూజువల్గా ఎర్లీ ఇన్ the morning లేచి తులసి పూజ, తర్వాత దేవుడి దగ్గర పూజ అన్నీ చేసేసుకున్నాము. Friends, welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, సో that video ముందుకు షేర్ అవుతుంది, నాకు కూడా చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఇంట్లో పూజ అవన్నీ అయిన తర్వాత మా బాబుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తే వాడు స్కూల్కి వెళ్ళాడు, మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ముందు రోజు నేను సండే నాడు ఈ కలువ పువ్వులు తీసుకొచ్చానమాట, నీలం కలర్వి, చాలా బాగున్నాయి. వీటిని ముందు రోజు నైట్ అంతా కూడా వాటర్లో వేసి మంచులో పెట్టేశాను. చక్కగా కొన్ని విడ్డాయి. ఇలా తిప్పేస్తే, అంటే ఒకవేళ విడకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు, ఇలా ఉంది కదా, ఇగో ఇలా తిప్పేస్తే అవన్నీ చక్కగా విడిపోతాయి, పూజకి చక్కగా పనికొస్తాయి. సో అన్నిటినీ కూడా అలా విప్పేసి తిప్పేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామని ఒక్కొక్కటి కాడలు తీసేస్తున్నాను అనమాట. కాడలతో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టడం కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని ఆ పని అంతా అయిన తర్వాత చిన్న చిన్న డస్టింగ్స్ చేస్తున్నాను. ఎవ్రీడే డస్ట్ చేసినా కూడా మాకు సర్ఫేసెస్ చాలా ధూళి పట్టేస్తాయి అన్నమాట. అసలు ఈ ధూళి ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో ఏమీ అర్థం కాదు. ఎవ్రీడే మాత్రం ఈ డస్టింగ్ చేయాలి. మంగళవారం నాడు, శుక్రవారం నాడు మాత్రం చెయ్యను నేను. మిగతా అన్ని రోజుల్లో సర్ఫేస్ డస్టింగ్స్ అయితే చేయాల్సిందే. ఇది పైగా ఈ టేబుల్ మీద కృష్ణుడు పెట్టి చిన్న చిన్న దేవుడి బొమ్మలు, తర్వాత పూరి జగన్నాథ నుంచి తెచ్చిన జగన్నాథ స్వామి, ఇవన్నీ ఒక టేబుల్ మీద పెట్టి కొంచెం ఒక ఎంట్రన్స్ గుమ్మానికి ఎదురుగుండానే పెట్టుకుంటాం అనమాట. సో ఇంకా వేరంగా ఈ ఏరియా డస్ట్ అవుతుంది. అందుకని ఇంక ఇవాళ సోమవారమే, మళ్ళీ నెక్స్ట్ డే మంగళవారం, ఆ రోజు చేయడం కుదరదు. అందుకని ఈరోజు మొత్తం సర్ఫేస్ డస్టింగ్స్ అన్నీ చేస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే పూజ అయిపోయింది, చాలాసేపు కొంచెం ఫ్రీగానే ఉన్నాము. అందుకని నీట్గా ఇదంతా కూడా సర్ఫేస్ డస్టింగ్ అంతా చేస్తున్నాను అనమాట. మొత్తం అన్ని ఏరియాస్లో డస్ట్ చేస్తాను. మార్నింగ్ ఒకసారి తుడిచేస్తాను కదా, ఆ తర్వాత అంటే ఇవన్నీ చేసుకొని తుడుచుకోవడం కుదరదు రోజు. ఫస్ట్ ఇల్లు తుడిచేసి పూజ అయితే చేసేసుకుంటాం కాబట్టి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు, చిన్న చిన్న పువ్వులు అలంకరించుకోవడం, ఇంట్లో వాటర్ పోసి అలంకరించుకోవడం, ఇలాంటివన్నీ కూడా 10 తర్వాత చేస్తానన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం వంట చేసే ముందు నీట్గా ఇల్లంతా తుడుచుకుంటాం కదా, అప్పుడు నీట్ అయిపోతుంది కదా. అందుకని ఆ తర్వాత ఉర్లీస్ ఉంటాయి కదా, అంటే ఇది తాబేలు, క్రిస్టల్ తాబేలు అనమాట. అందులో కూడా ఫ్లవర్స్ పెడతాను. 2-3 డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటాను. ఎవ్రీడే అయితే మార్చానండి. 2-3 రోజులకి బాగా పువ్వులు అవి వాడిపోయి అయిపోయినప్పుడు తీసి ఇంకా మళ్ళీ కొత్తవి పెడతాను అనమాట. ఇదంతా సర్ఫేస్ డస్టింగ్ చేశాను కదా, దేవుళ్ళందరి దగ్గర ఒక్కొక్క పువ్వు అది పెట్టుకుంటున్నాను. కొంచెం నిండుగా అలంకారంగా ఉంటుంది ఇల్లు.
బాగుంటుంది, ఒక పాజిటివ్ వైబ్లా ఉంటుంది కదా కొంచెం అన్ని చోట్ల దేవుడి బొమ్మలు పువ్వులు ఉంటే. అందువల్ల అన్ని చోట్ల పువ్వులు పెట్టుకున్నాను, నీట్గా క్లీనప్ అదంతా చేశాను అనమాట. ఆ తర్వాత కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేద్దాం అనుకున్నాను. కిచెన్లో కూడా డస్ట్ పడుతూ ఉంటుంది. కిచెన్కి కూడా మాకు ఆపోజిట్లో ఇది విండో ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా డస్ట్ చాలా వేరం అక్యూములేట్ అయిపోతుంది. ఇది కూడా ఎవ్రీడే ఇంచుమించు చేస్తూనే ఉండాలి. ఉదయం చేస్తే ఇంకా సాయంత్రం వంట అవన్నీ చేసుకుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. నార్మల్ డేస్లో అయితే ఉదయాన్నే వంట అయిపోతుంది కదా, అప్పుడు నేను ఏం చేస్తానంటే వంట అయిన తర్వాత అన్నీ ఒకసారి తీసి తుడిచేసి అప్పుడు కౌంటర్ టాప్ గ్యాస్ అంతా క్లీన్ చేస్తాను అనమాట. అంత ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం వంట వెంటనే హడావిడి, పూజ, గుడికి వెళ్ళి రావడం, మళ్ళీ వచ్చి తినడం, వీటన్నిటి వల్ల సాయంత్రం పెద్ద క్లీన్ చేయడం కుదరట్లేదు. అంటే పై పైన క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ నీట్ చేసేసి గ్యాస్ స్టవ్ తుడిచేసి ఆపేస్తున్నాము. ఇవన్నీ తుడవడం అవ్వట్లేదు అనమాట. సో that ఇప్పుడు ఏంటంటే కొంచెం డస్ట్ అది ఎక్కువ అవుతుంది. అందువల్ల ఇవాళ ఎలా అయినా కొంచెం పని పెట్టుకొని చేసేద్దామని అనుకున్నాను. అన్నీ ఒక్కొక్క ఏరియా అంతా కూడా నీట్గా పొడి అదే తడిగుడ్డతో తుడిచేస్తే తర్వాత ఒకసారి పొడిగుడ్డతో మామూలుగా తుడిచేస్తున్నాను. పెద్దగా లేకపోయినా కొంచెం ఉన్నా కూడా కొంచెం మనకి నచ్చదు కదా, అది నీట్గా ఉండాలి అనుకుంటాము. కాస్త కాలిన్ కూడా వేసి, అంటే మరీ ఎక్కువ ఉన్న చోట కొంచెం కాలిన్ వేసి రుద్దేస్తే నీట్గా అయిపోతుంది కదా, అందుకని దాంతో వేసేసి రుద్దేస్తున్నాను అనమాట. ఇప్పుడే వంటకి ఏమైనా సరుకులు అంటే డబ్బాల్లో రీఫిల్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా రీఫిల్ చేసేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా పోపు సామాన్ల డబ్బా నిండుగా ఉంటే వంట చేసేటప్పుడు చాలా బాగుంటుంది, పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. పైగా మిరపకాయలు అవన్నీ కూడా అందుబాటులో కొంచెం కొంచెం ఈ ట్రేలో పెట్టుకుంటా అనమాట. నేను పెద్దవన్నీ మామూలుగా కప్బోర్డ్లో పెట్టేస్తాను, ఎక్కువగా ఉంటాయి కదా అవి పెద్ద డబ్బాల్లో వేసి కప్బోర్డ్లో పెడతాను. ఈ ర్యాక్లో ఏంటంటే కొంచెం కొంచెం వేసి పెట్టుకుంటాను అనమాట హ్యాండీగా ఉండడానికి. అన్నీ అంతే, కందిపప్పు, మినపప్పు కొంచెం పోపుల వరకు ఉంచుతాను, తర్వాత పోపుల డబ్బా, తర్వాత శనగపప్పు, పెసరపప్పు అన్నీ కూడా, ఉప్పు అన్నీ కూడా పెద్ద పెద్ద వాటిల్లో పక్కన ఉంటాయి. చిన్న చిన్న వాటిల్లో ఈ ర్యాక్ మీద పెట్టుకుంటాను. మళ్ళీ అవి నిండుకుంటూ ఉంటాయి కదా, అప్పుడు తీసి మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ తర్వాత సాయంత్రం ఇంకా 3:30 4 ఆ టైం కల్లా స్నానం చేసేస్తాను. ఇవాళ 3:45 అయింది. క్లీనింగ్స్ అన్నీ చేసుకొని స్నానం చేసేప్పటికి 4 కల్లా వంట స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే 4:30 5 ఆ మధ్యలో మా అబ్బాయి వస్తాడు స్కూల్ నుంచి. ఈలోగా వంట ఫినిష్ చేసి పక్కన పెట్టుకుంటే వాడికి ఏమైనా స్నాక్స్ ఇవ్వడం అవుతుంది. తర్వాత 5:30 కల్లా మా హస్బెండ్ వచ్చేస్తారు. పూజకు అన్నీ రెడీ చేస్తే ఇద్దరం కలిసి పూజ చేసుకొని గుడికి వెళ్ళి వస్తాం కదా, అందుకని కొంచెం వేరంగానే స్టార్ట్ చేసేస్తాను నేను. ఇవాళ డిన్నర్లోకి నేనేమో వంకాయ ముద్దకూర, తర్వాత potals fry, ఇంకా pappulus, పెరుగుగారులు అవన్నీ చేద్దాం అనుకున్నాను. సో ఒక్కొక్కటి ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ కూర ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను, అందుకే డీటెయిల్డ్గా షూట్ చేయలేదన్నమాట.
పోపేసేసి టమాటాలు, అల్లం పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వంకాయ దుంప, చిక్కుడు పిక్కలు చాలా మంచిగా ఉంటాయి కదా, ఈ సీజన్లో దొరుకుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కటి టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది, ఏ కూరల్లోనైనా కలిపి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పైగా కొంచెం ప్రోటీన్ ఫుడ్ కూడా అది, అందుకని ఆ మూడు కలిపి వేసాను అనమాట. కూర పక్కకు పెట్టేసిన తర్వాత పప్పు పులుసులోకి పప్పు టమాటాలు వేసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇంకో పక్క పొటల్స్ తరిగి పొటల్స్ కూడా ఫ్రై చేసేద్దాం అనుకున్నాను అనమాట. అల్లం పచ్చిమిరపకాయలు వేసాను కూరలోని. ఇగో పప్పు ఉడికిపోయింది. సో పులుసు కోసం ముక్కలు వేరే స్టవ్ మీద పెట్టాను. కూర మెత్తగా మగ్గిపోయింది. ఇందులో చింతపండు పులుసు మన దగ్గర ఉండే కూరల గుండు ఉంటుంది కదా, సాంబార్ పౌడర్, సాంబార్కి కూరలకి ఒకే పౌడర్ చేసి పెట్టుకుంటాను నేను, చాలాసార్లు మన వీడియోస్లో కూడా చూపించాను. ఆ పొడి పులుసులోకి కూరలోకి అంటే ఇలాంటి ముద్ద కూరల్లోకి కూడా వేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు చింతపండు రసము ఇంకా ఒక 2-3 స్పూన్స్ వరకు ఆ కూరల మసాలా కూడా వేసేస్తే కూరల గుండ అంటే అన్ని రకాల పప్పులతో చేస్తాము, కూర అయితే ఫినిష్ అయిపోతుంది. చింతపండు వేసిన తర్వాత ఒక 5 to 10 minutes అలా ఉడికిస్తే దాని తాలూకా పచ్చిదనం అంతా పోయి మంచి స్వీట్ టేస్ట్ వస్తుంది అనమాట. చింతపండు ఉడికిన కొద్దీ టేస్ట్ బాగుంటుంది కదా, లేదంటే రా స్మెల్ అలా ఉంటుంది. ఇంకా కూర అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి పులుసు ఫ్రై కర్రీ కూడా రెండు చేసేస్తే ఇంకా వడలు వేసేసుకోవచ్చు అనమాట. పులుసులో ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత ఉడకపెట్టుకున్న పప్పు, తర్వాత ఆల్రెడీ చింతపండు రసం వేసేసాను. ఇగో కూరలు గుండ వేస్తున్నా అనమాట. పులుసులోకి కూరలోకి ఒకటే రకం పౌడర్ అయితే వాడతాను నేను. అదొక 10 minutes 15 minutes అలా మరగాలి. సో అది అయిన తర్వాత పోపేసి పక్కన పెట్టేశాను. కూర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసి, vankaya kura కూడా ఆల్రెడీ అయిపోయింది కాబట్టి అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఒకసారి స్టవ్ కొంచెం క్లీన్ చేసుకుని వడలైతే వేసేస్తున్నాను అనమాట. పెరుగుగారెలు చేద్దాం అనుకున్నాను, అలాగే కొంచెం నార్మల్గా కూడా ఉంచేస్తాను. పెరుగులో పట్టినన్ని వేసేసి మిగతా నార్మల్గా ఉంచేస్తాను అనమాట. పెరుగుగారెలు మా అబ్బాయికి చాలా ఇష్టం, ఇంట్లో ఇద్దరికి మా ముగ్గురికి కూడా పెరుగుగారెలు చాలా ఇష్టం అనమాట. సరే సోమవారం నాడైతే మా అమ్మ విధిగా గారెలు చేసి ఈశ్వరుడికి పెడుతుంది upavasam ఉన్నప్పుడు, అంటే కార్తీక సోమవారాలు upavasam ఉంటాం కదా, అప్పుడు పెడుతుంది అనమాట. ఈశ్వరుడికి గారెలు అంటే ఇష్టం అని చెప్తూ ఉంటుంది. లాస్ట్ వీక్ అయితే చేయలేదు, సరే ఈ వీక్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలి అంటే ఇవ్వాలి అని రూల్ కాదు, ఏదైనా స్పెషల్గా చేసుకుంటే వాళ్ళు పంపిస్తారు, మేము పంపిస్తాం అనమాట. సో కొంచెం ఎక్కువగా చేస్తే మా ఫ్రెండ్స్ కొంతమందికి ఇచ్చేస్తే మిగిలినవి మాకు సరిపోతాయి అనమాట. ఒకవేళ ఉంటే మా బాబు నెక్స్ట్ డే మార్నింగ్ తింటాడు, వాడికి ఇష్టమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవైతే బాగుంటాయి కదా, అందుకని వాడు ముందే చెప్తాడు ఏదైనా చేస్తే నెక్స్ట్ డేకి పెరుగుగారెలు ఉండేటట్టుగానే చేయమా అనేసని.
మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇగో కొన్ని పొడి గారెలు అయితే పక్కన పెట్టేశాను. పెరుగు గారెలన్నీ కూడా ఒక దాంట్లో వేసేసి పెట్టేశాను అనమాట. ముందే పెరుగుకు పోపు వేసేసి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత వేయించిన గారెలు అందులో వేస్తాను. బాగా నానతాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ 5:15 ఎంతో అయ్యింది ఆ టైంకి. ఆ టైము మనం నైట్ 8 అలా తింటాం కాబట్టి ఆ టైంకి చక్కగా నానిపోతాయి. కొంచెం అన్నీ లోపలికి తోస్తున్నా అనమాట. అంటే కొంచెం డిప్ చేసినట్టుగా పైవి కిందకి, కిందవి మీదకి పెడితే ఆల్రెడీ సోక్ అయినవేమో పైకి వస్తే కింద పైన ఉన్నవి కిందకి వెళ్ళి కొంచెం బాగా నానతాయి కదా. అందుకని కొంచెం ఇలా ప్రెస్ చేసి కిందకి ప్రెస్ చేస్తే అవి మజ్జిగలోకి పూర్తిగా వెళ్తాయి. మొత్తానికి వంటంతా అయితే రెడీ అయిపోయింది. 5:15 అయ్యేప్పటికీ వంటంతా అయిపోయిందనమాట. మధ్యలో మా బాబు వస్తే వాడికి పాలు, స్నాక్స్ కూడా చేసి ఇచ్చేసాను. వాడు ఇంకా చదువుకుంటాడు. ఫస్ట్ గుడికి వెళ్ళి వచ్చేసి ఆ తర్వాత చదువుకోవడం స్టార్ట్ చేస్తాడు. సాయంత్రంతోనే ఇవాళ వేరంగా తులసమ్మ దగ్గర దీపం కూడా పెట్టేశాను అనమాట. అప్పటికి ఇంకా మా హస్బెండ్ రాలేదు, లేట్ అవుతుందేమో అని అన్నారు. అందుకని చెప్పి ఫస్ట్ నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కాసేపు అన్నీ చదువుకున్నాను అనమాట దేవుడివి. రోజు అసలు విష్ణు సహస్రం, లలితా సహస్రం చదవడం అవ్వట్లేదు, హడావిడి పూజ అయిపోతుందని చెప్పి ఇప్పుడు మా హస్బెండ్ రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పి అవన్నీ చదువుకుంటూ కూర్చునేలాగా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. వంట కూడా రెడీ అయిపోయింది. పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసేసాను. ఇంకా ప్రసాదం ప్లేట్ కూడా రెడీ చేస్తున్నాను. వండిన వంట అంతా కూడా ఒక పెళ్ళంలో కప్స్లో అన్నీ వేస్తాను. తర్వాత ఒక పళ్ళెంలో అన్నం పెట్టి అవన్నీ కూడా ఈశ్వరుడికి నివేదన చేస్తామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది, ఒక పాజిటివిటీ అయితే వస్తుంది.
మొత్తం ప్లేట్ అంతా రెడీ చేసేసి మా హస్బెండ్కి ఇస్తే నైవేద్యం అది పెట్టేస్తారనమాట. 2 కూరలు చేశాను కదా, కూరలు, పులుసు, ఇంకా మామూలు గారెలు కొన్ని, తర్వాత పెరుగు గారెలు, అన్నము, నెయ్యి, మంచినీళ్ళు, చిన్న బెల్లం ముక్క పెట్టి పెట్టేస్తాము. డైలీ ఇంతే. మా హస్బెండ్ వచ్చారు, ఫ్రెష్ అప్ అయిపోయారు, అభిషేకం స్టార్ట్ చేశారనమాట. ముందు పాలాభిషేకం చేస్తారు, ఆవు పాలతో అభిషేకం చేస్తారు. ఆ తర్వాత అవన్నీ పాలన్నీ ఒక గిన్నెలోకి తీసేసి మొత్తం మళ్ళీ వాష్ చేసి ఇస్తే ఆ తర్వాత శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసేస్తారు. చేసేసి మారేడు దళం అవన్నీ పెట్టి ఆ తర్వాత కుంకుమార్చన చేస్తామన్నమాట. దేవి ఖడ్గమాల చదువుతూ నేను చదువుతూ ఉంటాను, మా హస్బెండ్ కుంకుమ వేస్తూ ఉంటారు. మొత్తానికి మా పూజ అయితే ఇవాళ సాయంత్రం, సోమవారం సాయంత్రం చక్కగా కంప్లీట్ అయిపోయింది. అసలు రోజంతా ఏమీ తినకుండా ఉన్నా పెద్ద నీరసం అది ఏమీ అనిపించట్లేదు అనమాట. బట్ గుడికెళ్ళి వచ్చేప్పటికి మాత్రం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అయినా సరే అది కూడా హ్యాపీగానే ఎంజాయ్ చేస్తున్నాము. దగ్గర పడిపోయింది మా దీక్ష చేయడం కూడా. ఇంకా 42 రోజులకి 5-6 రోజులు మాత్రమే మిగిలాయి అనమాట.
స్టార్ట్ చేసినప్పుడు చేయగలమో లేదో అని నేను కొంచెం భయపడ్డాను, కానీ మొత్తానికి చేస్తున్న కొద్దీ అలవాటైపోయింది. టెంపుల్కి వచ్చాము. బాబోయ్ ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు చాలా ఫుల్ క్రౌడ్ ఉన్నదనమాట. ఫస్ట్ మేము ప్రదక్షిణలు చేస్తాం కదా, సరే అంటే అప్పుడు ప్రస్తుతానికి పూజ అవుతుంది అనమాట. ఆ టైంలో మేము ప్రదక్షిణలు చేస్తున్న టైంలో ప్రతి బ్యాచ్కి పూజ చేస్తారు. సరే పూజ అయ్యేంత అయ్యేలోగా మా ప్రదక్షిణలు కూడా పూర్తవుతాయి, అప్పటికి ఆ పూజ కూడా అవుతుంది వాళ్ళది అని చెప్పి మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసేసామన్నమాట. 3 ప్రదక్షిణలు చేసేలోగా వాళ్ళ పూజ అంతా అయింది. ఇక్కడేమో ఆకాశ దీపానికి పూజ చేస్తున్నారు. ఆకాశ దీపానికి పూజ చేసి పైకి పంపిస్తారు కదా, ధ్వజస్తంభం పైకి పంపించి అక్కడ తాడుతో కడతారు కదా. సో ముందు ఇక్కడ కూడా పూజ అవుతుంది, అక్కడ అదే టైంలో ఇంకా స్వామివారికి కూడా పూజ అవుతూ ఉందన్నమాట. మేము కూడా దర్శనం చేసుకొని ఇంక ఈ డేని ఫినిష్ చేసేసామన్నమాట, ఇంటికి వచ్చేసాము. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి, క్లోజ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, సో that video ముందుకు వెళ్తుంది, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.